నేను వరంగల్ నుంచి వచ్చానన్న.
వరంగల్ నుంచి వచ్చారు.
అనుకోకుండా వచ్చాను, వర్షంలో తడుచుకుంటూ ట్రైన్ మిస్ అయింది, వందే భారత్ ట్రైన్. అయినప్పటికీ తనని ఎలాగా చూడాలని షిరిడి ఎక్స్ప్రెస్ ఎక్కాను. ఎక్కి లింగంపల్లి దిగి మళ్ళీ ఇక్కడ దాకా వచ్చాను. టైంకి వచ్చాను అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఫైనల్గా చాలా ఇయర్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పాలిటిక్స్లో బిజీ అయిన తర్వాత సినిమా రిలీజ్ అవ్వబోతుంది హరిహర వీరమల్లు. సో ఏం చెప్తారు మీరు సినిమా గురించి?
అసలు టీవీలో చూస్తేనే మేము ఫ్యాన్స్కు పునకాలు వస్తున్నాయి. 3 సంవత్సరాలు లేక లేక ఉన్నాను. ఇప్పుడు వాళ్ళను వీళ్ళని చూసి మాకు బోర్ కొట్టేసింది, ఏదో తప్పదు అన్నట్టు సినిమా పోతున్నాం. కానీ ఇప్పుడు పవన్ స్టార్ వచ్చినప్పటి నుంచి మాకు కిక్కిరిసిపోయి అంత జనం ఆనందం ఉత్సాహంతో రక్తం ఉప్పొంగిపోతుంది. ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది అని చూస్తున్నాం. ఒక్కసారి లోపలికి ఎంటర్ అయినాక ఈ అరుపులకు ఎంతమంది గొంతులు పోతాయని నాకు భయంగా అనిపిస్తుంది.
సో ట్రైలర్ చూశారు కదా, ఎలా అనిపించింది మీకు?
ట్రైలర్ బీభత్సంగా ఉంది ట్రైలర్. అందులో డైలాగులు చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు మేకల్ని చంపిన పులిని చూస్తుంటారు, కానీ ఆ పులిని చంపే బెబ్బులిని చూడబోతున్నారు. అలాంటి ఎన్నెన్నో అద్భుతమైన డైలాగులు ఇప్పుడు ఉండబోతున్నాయని మనం అనుకుంటున్నాం.
సో ఏఎం రత్నం గారు కూడా చాలా కష్టపడ్డారు సినిమా కోసం. సో ఏం చెప్తారు ఆయన గురించి? ఆయన మీద ఒక చిన్న ఇష్యూ కూడా వచ్చింది, ఆయన ఎవరికో డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రొడ్యూసర్ కౌన్సిల్ కంప్లైంట్ కూడా చేశారు. సో దాని గురించి ఏం చెప్తారు మీరు?
అన్న, చిన్న ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తేనే డబ్బులు ఇస్తాం రావు. అలాంటిది అంత పెద్ద సినిమా, పవర్ స్టార్తో సినిమా అంటే ఎన్ని ఫెస్టేషన్స్ ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, అవన్నీ కాము సహజంగా జరిగేది అది. ఆయన ఇంకా ఓర్పుతో ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసిన తనకు రాజకీయ పరంగా ఎన్ని ఈవెంట్స్ వాటి వీటికి డేట్స్ ఇవ్వకపోయినా అడ్జస్ట్ చేసుకున్నా. అది రియల్ పవర్ స్టార్ అంటే AM Ratnam is the real real power star fan అని గర్వంగా చెప్తా.
సో మీరు ఏ షో చూడబోతున్నారు ఫైనల్గా?
బీభత్సమైన షో చూడబోతున్నాం. అసలు ఒక్కసారి 24, 23 ప్రీమియర్ బడుతోటే టాక్ బయటకు వచ్చుడుతోటే అది ఎలా ఉన్నా కానీ సినిమా అది అద్భుతమే. మాకు పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటేనే ఒక బీభత్సం, ఒక ఉప్పెన, ఒక thank you.
Kalyan గారి కోసం ఏమైనా ఒక డైలాగ్ చెప్తారా?
ఓకే, మనం ఇప్పటివరకు ఎంతోమంది రాజకీయ నాయకులు, రాజకీయ దిగ్గజాన్ని చూస్తుంటాం. కానీ పవన్ కళ్యాణ్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అటు సైడ్ వెన్నెల్లి అంటే అక్కడ రాళ్ళు రప్పలు ముళ్ళు పొదలు ఏది ఉన్నా లెక్క చేయని అభిమానులు ఈ భూ ప్రపంచంలో కేవలం పవన్ కళ్యాణ్కే సాధ్యం. అది బీట్ చేయడం ఎవరి వల్ల కాదు, అది అనితర సాధ్యం. ఒక మనిషి బ్రతకడానికి నిప్పు, నీరు, నేల, బడి, గుడి, అమ్మఒడి ఎంత అవసరమో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఆయన మాటలు కూడా అంత అవసరం.
Thank you.